ఎక్కువ పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు. పాపాలు ఏమీ లేకుండా పూర్తిగా నశించిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. పుణ్యలోకాలు వాటికి వెళ్తారన్నమాట, ఊర్ధ్వలోకాలకి.
ఊర్ధ్వలోకాలకి.
అక్కడికి వెళ్ళి ఆ పుణ్యాన్ని అనుభవిస్తారు. ఆ పుణ్యం కరిగిపోయే వరకు అక్కడ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మత్స్యలోకానికే వస్తారు, ఇంకెక్కడికో వెళ్ళిపోరు. అక్కడి నుండి ఎక్కడికో వెళ్ళడానికి వీలు లేదు, తిన్నగా ఇక్కడికి రావడమే.
అ- అసలు మోక్షము అంటే పుణ్యలోకాలకు వెళ్ళటమే కదా.
కానే కాదు, మోక్షం వేరు, ఆ లోకాలు వేరు. ఇవన్నీ నశించిపోయేటివే. ఆ లోకాలు కూడా అంతే. ఆ లోకాలు లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన అలోకంబగు పెంచీకటి కవ్వలనెవ్వండేకాకృతి వెలుగునతని నేసే వింతునని ఆ పోతనామాత్యుడు చెప్పాడు. అంటే లోకాలు, లోకేశులు పరిపాలించే వాళ్ళు, లోకస్తులు అందులో ఉన్నటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా తెగిపోతాయి అన్నమాట. ఏవి ఉండవు. తెగిన తుదిన అలోకం, మరి లోకమే లేదట. అక్కడ ఏముంటుంది అంటే పూర్తిగా చీకటి మాత్రమే మిగిలిపోతుంది. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఆహా ఎప్పుడు తెల్లవారుతుందా అనుకుంటాం. సూర్యుడు వస్తే వెలుతురు వస్తుంది. సూర్యుడు రాక మబ్బున్నా సరే వెలుతురే, సూర్యుడు వచ్చాడు కాబట్టి. సూర్యుడు రాకుంటే చీకటిగా ఉంది. అయితే ఈ చీకట్లో కూడా మనకు నక్షత్రాలు మెరుస్తూ ఉన్నాయి, చంద్రుడు మెరుస్తూ ఉన్నాడు, వాళ్ళ కాంతి మనకు వస్తూ ఉంది. సరే, కానీ ఇవేవీ లేకుండా పోయినప్పుడు ఏమవుతుంది? చీకటి అవుతుందట. ఈ చీకటి అయినప్పుడు ఆ చీకటికి వెనక ఏదో ఉందట. ఈ మధ్య కంప్యూటర్లో కనిపెట్టారట వాళ్ళ రీసెర్చ్ లో, ఈ చీకటి ఉంది కానీ చీకటికి అవతల మాత్రం చూడలేకపోయారట.